హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Janakiramu vlogs. మనకి కొంచెం నోరు చప్పబడ్డప్పుడు కొంచెం కారం కారంగా తినాలి అనిపిస్తుంది కదండి జ్వరం వచ్చినప్పుడు. అలాంటి టైంలో ఈ కారపొడిని అయితే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్త్ బాగాలేనప్పుడు నోరు చప్పగా ఉంటుంది కదండి, ఆ టైంలో అయితే ఈ కారపొడిని అయితే తయారు చేసుకోండి ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఈ కారపొడిని అయితే ఒకసారి చేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నోటికి కారం కారంగా పుల్లగా కమ్మగా అనిపిస్తుందండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ కారపొడిని మనమైతే ఒక 1 మంత్ పైనే స్టోర్ చేసుకోవచ్చండి, నిల్వ కూడా చేసుకోవచ్చు. ఒక గాజు సీసాలో నిల్వ చేసుకుంటే 1 మంత్ వరకు అయితే మనకు ఉంటుందండి. దీనికోసం నేను ఆనియన్స్ అయితే ఇలా తీసుకున్నాను. ఒక 6 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. వాటిని చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలండి, పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా అయితే ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక బాండీలోకి అయితే ఇలా మనము ఒక స్పూన్ వరకు ధనియాలను అయితే తీసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం మెంతులు తీసుకోవాలి. ఎక్కువ మెంతులు వేసుకుంటే మనకు చేదు ఎక్కువ అవుతుంది కాబట్టి కొన్ని తీసుకొని వీటిని ఇలా బాగా దూరగా అయితే వేయించుకోవాలండి. ఇవైతే మాడిపోకుండా చూసుకోవాలి, మాడిపోతే మనకి బాగుండదు టేస్ట్. సో వీటిని అయితే ఇలా మెల్లిగా ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే మనం దీంట్లోకి కొంచెం చింతపండు అయితే ఒక 4 రెక్కలు అయితే ఇలా వేసుకోవాలి. చింతపండును కూడా ఇలాగే మనము వేయించుకోవాలండి. తర్వాత వీటన్నిటిని మనము ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. అవి చల్లారేలోపు మనమైతే ఒక బాండీలోకి అయితే ఆయిల్ అయితే తీసుకోవాలండి. 4 చెంచాల ఆయిల్ అయితే తీసుకొని మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. వీటిని ఇలాగే కలుపుతూ ఉండాలి మనకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని మనమైతే పక్కకు పెట్టుకోవాలి అండి. అదే బాండీలోకి మనం ఇలా పల్లీలను అయితే తీసుకోవాలి. మనం ఈ ఫ్రైడ్ ఆనియన్స్ లో నుంచి పక్కకు తీసి పెట్టుకుంటాం కదా, అప్పుడు చాలా ఇవి ఆరిన తర్వాత చాలా క్రిస్పీగా తయారవుతాయి. చూడండి, పల్లీలను అయితే ఇలా వేయించుకోవాలి. కొంచెం చిటపటలు ఆడుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలండి. పల్లీలను కూడా అలాగే ఒక వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి 6 ఎండుమిర్చి, 10 వెల్లుల్లి రెబ్బలు ఇలా తీసుకోవాలండి. వాటిపైన పొట్టు తీయని అవసరం లేదు. అలాగే కరివేపాకు కూడా ఇలాగే వేసుకొని మొత్తము అంతా ఫ్రై అయ్యేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత చూడండి, ఇవన్నీ నేను ఐటమ్స్ అన్నీ ఆయిల్లో నుంచి ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను కదా. వీటిని అయితే మిక్సీలోకి తీసుకోవాలి. చూడండి, ఆనియన్స్ క్రిస్పీగా ఎలా అయ్యాయో. బయటకు తీసి పెట్టుకుంటే ఆరిన తర్వాత ఇలా క్రిస్పీగా అయితే తయారవుతాయి. తర్వాత మనము మిక్సీ జారీలోకి అయితే మిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకుని వేయించుకున్నాం కదా, అవి తీసుకోవాలి. ఇందాక వేయించి పెట్టుకున్న అవి ఉన్నాయి కదండి, అవి వేసి ఒకసారి వీటిలోకి కొంచెం ఇంకా కొన్ని 4 వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా వేసుకొని కొంచెం వీటిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఇందాక మనము ఆయిల్లో నుంచి తీసి పెట్టుకున్న పల్లీలను కూడా కొన్ని వేసుకొని అన్నీ ఇలా ఒకసారి వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీకి అయితే ఆనియన్స్ కూడా వేసుకొని కొన్ని ఆనియన్స్ కూడా వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలండి. మిక్సీకి వేసుకున్నాక మనకు ఇలా వచ్చేస్తుంది. పల్లీల పొడి ఉంటుంది కదా, కొంచెం దగ్గరగా అవుతుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా అన్నీ ఆనియన్స్, పల్లీలు, వీటిలోకి ఈ పొడిని అయితే కలిపేసుకోవాలి. అన్నీ ఒక దగ్గర కలిపేసుకోవాలి. చూడండి, మనకి బాగాలేనప్పుడు కారం కారంగా తినాలి అనుకున్నప్పుడు ఇది చాలా బాగుంటుంది. టేస్ట్ మన నోటికి చాలా మంచిగా అనిపిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి friends. Please like, share and subscribe to my channel. Thank you.